హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Priyadasari. Welcome back to Misan T V. So రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా నంది అవార్డ్స్ అనేది జరగట్లేదు. ఈ తరుణంలో గద్దర్ అవార్డ్స్ అనేది ప్రారంభం కాబోతున్నాయని తెలిసింది. సో ఈ విషయం పైన అలానే ఏపీ పాలిటిక్స్ గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ సినీ నిర్మాత అలానే ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ Natti Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మనకి నంది అవార్డ్స్ అనేది జరగట్లేదు. ఇప్పుడేమో గద్దర్ అవార్డ్స్ అనేది వస్తుంది. అసలు దీన్ని ఎలా చూడాలి? ఎందుకు నేమ్ మారుస్తున్నారు?
పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు అవార్డ్స్, నంది అవార్డ్స్ ఎందుకు ఇవ్వలేదు అని వాళ్ళు అడగలే. ఐదు సంవత్సరాల నుంచి నంది అవార్డ్స్ ఎందుకు ఇవ్వలేదని వైసీపీని అడగలే. వైసీపీని అడిగితే వైసీపీ వీళ్ళకి వీళ్ళకి భయం, వీళ్ళని అడిగితే వీళ్ళకి భయం. మళ్ళా ఉదయం లెగిస్తే బ్రో బ్రో అని అందరూ కూడా కేటీఆర్ గారితోనే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో అందరూ కలిపి తిరుగుతారు. ఇక సురేష్ సురేష్ బాబు గారు వచ్చి అక్కడ ఇక్కడ కూడా నేను మొత్తం టోటల్ వైసీపీకి ఇక్కడ సపోర్ట్, ఇక్కడ మన టీఆర్ఎస్ సపోర్ట్ అంటాడు. ఇక ఏ ఎండకు ఆ గొడిగే పడతారులేండి చాలామంది, మనకు దిల్ రాజు గారు అవ్వచ్చు, వీళ్ళందరూ ఏ ఎండ ఉంటే ఆ గొడుగు పట్టేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి జెండా నడుస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి జెండా ఎత్తుతారు, అలా లేకపోతే అక్కడ కేటీఆర్ గారి జెండా కేటీఆర్. మరి ఇప్పుడు నేను నేను ఇదే ప్రశ్న ఎన్నోసార్లు అడిగాను. అడిగితే దానికి ఒక ప్రశ్న ఒక మినిస్టర్ గారు చలసాని శ్రీనివాస్ గారు చెప్పారు, ఎందుకంత తొందర, వచ్చే సంవత్సరం మేము వస్తున్నాం, మా గవర్నమెంట్ వస్తుంది, మేము ఇస్తాం అంటే ఉన్నప్పుడు ఇవ్వలేదు కానీ ఆయన వస్తాడో రాడో తెలియదు, రాలేదు ఇప్పుడు, అప్పుడు మాత్రం ఇస్తా అన్నాడు. ఓన్లీ ఇస్తానన్నావు సంతోషం, కాకపోతే ఇప్పుడు ఓడిపోయినా కూడా మళ్ళీ అవా అవార్డులు ఆయన నంది అవార్డులు ఇస్తాడేమో. ఇప్పుడు రామకృష్ణ గౌడ్ గారు నంది అవార్డులు ఇస్తున్నారు, అలాగే చలసాని శ్రీనివాసరావు దగ్గర ఒక నంది అవార్డులు ఇస్తారేమో. అఫీషియల్ is government announcement ఒక ఒక పాస్ చేశారు. ఏమని పాస్ చేశారు? గద్దరన్న అవార్డ్స్, నంది అవార్డ్స్ తీసి గద్దరన్న అవార్డ్స్ ఇస్తున్నాము అన్నారు. తప్పేముంది దాంట్లోని? దాన్ని మనం welcome చెప్పాల్సిందే కానీ దాన్ని అభినందించిన విషయం మన రేవంత్ రెడ్డి గారిని.
అంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి
అంటే ఒక కవి, ఒక కళాకారుడు, ఒక ఆర్టిస్టు, ఆయనకి ఒక దళిత బిడ్డ, ఆయనకి ఏ దాంట్లో తక్కువ చెప్పమనండి. అలాంటి వ్యక్తి గద్దర్ అవార్డ్స్ అని చెప్తే ఎందుకు వీళ్ళకి ఉలుకు ఎందుకు అసలు? వీళ్ళు ఎందుకు ఇప్పుడు దాకా మంచి పరిణామం, అవార్డులు ఇప్పుడు దాకా రాలేదు ఇస్తామని అని ఒక్క మనిషి అయినా, ఒక్క సినిమా నుంచి ఒక్క పెద్ద హీరో కానీ, చిన్న హీరో కానీ, ఒక చిన్న నిర్మాత కానీ, పెద్ద నిర్మాత కానీ ఎవరైనా అనౌన్స్ చేశారా? నాకు తెలియదు, తెలిస్తే మీరు నాకు చెప్పండి.
అంటే గద్దర్ గారికి ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్దగా సంబంధం లేదు కదా సార్.
దీనికి సంబంధం లేదమ్మా.
ఒకటి రెండు సినిమాలు తీశారు.
ఒక ఒసే రావాలమ్మ, ఒక ఎర్ర సైన్యం, ఒక ఒరే రిక్షా, ఒక కవి, ఒక కళాకారుడు, ఒక ఆర్టిస్టు, సంబంధం లేదని చెప్పడానికి ఏముంది? ఇండస్ట్రీతో సంబంధం లేదేంటి?
అంటే పెద్దగా ఏం చేయలేదు కదా అనేసి.
ఆయన ఆయన రాసిన రా నాటక నంది అవార్డులు అంటే ఏంటో తెలుసమ్మా? Not only cinema field, నాటక ఉత్సవాల నుంచి మొత్తం టోటల్గా కవి కళాకారులకు, నాటక ఉత్సవాలకు మొత్తం టోటల్గా ఏమంటారు మనం, నాటకాలు వేస్తారు కదా, అందరు అన్నింటిలోకి నంది అవార్డు సంబంధించి ఉంటుంది తప్ప ఒక్క ఓన్లీ సినిమా ఫీల్డ్కి అవార్డ్స్ ఉండవు. మనం తెలుసుకోవాల్సి ఫస్ట్ అది. అవార్డ్స్ అనేది ప్రతి మూలంలో ఈ నాటక ఉత్సవాల నుంచి అన్ని దాంట్లో అవార్డ్స్ ఉంటాయి, అంతే తప్ప ఒక్క సినిమా ఫీల్డ్ ప్రత్యేకంగా అవార్డ్స్ ఉండవు. దాని పేరే గద్దరన్న అవార్డ్స్ అని పెట్టారు రేవంత్ రెడ్డి గారు. అంటే ఆవేశంతో చెప్పారా, ఆలోచనతో చెప్పారా? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఆయన ఒక దళిత బిడ్డ కాబట్టే మీరు ఆయన ఆయనకంతా మౌనం వహిస్తున్నారా? కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, తెక్కమా వాళ్ళందరూ నా అగ్రకులాలు, నేను అగ్రకులం వాడిని, నేను కాపోడిని, ఓసీ. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని మనం అందరం మనం కానీ వాళ్ళకి విలువలు ఇవ్వకపోతే వాళ్ళందరం గౌరవించి మనం ఉండాలి. ఓకే, సినిమా ఫీల్డ్లో చాలా గొప్పగా చెప్తాం, మాది సినిమా కులం, సినిమా మాది సినిమా కులం లేదు, మతం లేదు, భేదం లేదు, ఏమీ లేవు, మాదంతా ఒక్కటే సినిమా కులం అని చెప్తాం కదా, ఇదంతా అబద్ధమా చెప్పానంటే ఒకసారి? గద్దరన్నతో ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉంది ఇక్కడ. దానికి మనం ఇది రేవంత్ రెడ్డి గారు అవార్డు, గద్దరన్న అవార్డు అన్నారు. ఒక్కరు ఇది మంచి పరిణామం, పది సంవత్సరాల నుంచి అవార్డులు రాకుండా ఉన్నాయి, అవార్డులు ప్రకటించినందుకు ధన్యవాదాలని ఒక్కరు చెప్పలేకపోయారు. మొన్న వెళ్ళారు ఒక పదకొండు మంది పంచులు ఎగేసుకొని మరి వెళ్ళారు ఒక్కొక్కరును, దిల్ రాజు గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకో పంచులు ఎగేసుకొని వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిపారు, కలిశారు. ఆయన అక్కడ కూర్చొని కూర్చున్నారు, అందరూ కూర్చొని మాకు ఇది సార్ కష్టాలు, ఇది సార్. ఏం కష్టాలో తెలుసా సార్? ప్రజల్ని పీడించేద్దాం, వాళ్ళ రక్తం తాగేద్దాం, నాలుగు వందల నలభై రూపాయలు టికెట్ బదులు ఇంకా ఐదు వందలు ఇచ్చేయండి మాకు, ఎఫ్డీసీ చైర్మన్ ఎవరికి ఇస్తారు, మాకు ఏం స్థలాలు ఇస్తారు అంటే వీళ్ళు అడిగేవి అయ్యి సార్. ప్రజలు, సామాన్య ప్రజలు మామూలుగా ఎంటర్టైన్మెంట్ చూడాలని అడగలే. సామాన్య ప్రజలు మామూలుగా సార్ ఒకప్పుడు కేసీఆర్ గారు మాకు మూడు వందల తొంభై ఐదు రూపాయలు పెట్టి తప్పు చేశారు సార్, ఆ జీవో మార్చండి, వంద రూపాయలు చిన్న సినిమా బతకదని అడగలే. వాళ్ళు అడిగిందల్లా జనాలు పీడించడానికి రేట్ల కోసం వెళ్ళారు, జనాలు పీడించడం కోసం వీళ్ళ స్థలాల కోసం వెళ్ళారు, వీళ్ళ స్వభావం కోసం వెళ్ళారు, వీళ్ళ ఎఫ్డీసీ చైర్మన్ల కోసం వెళ్ళారు. ఇండస్ట్రీ కోసం, చిన్న సినిమా కోసం మాట్లాడారా? చిన్నవాడి కోసం మాట్లాడారా? అదే మాట్లాడి నిజాయితీ మీ దాంట్లో ఉండుంటే చిన్నవాళ్ళు ఒక్కళ్ళిద్దరినే తీసుకెళ్ళేవారు. ఎన్నో లెవెల్ అండి, ఒక ఏసియన్ సునీల్ అగ్రజుడు, ఒక దామోదర్ ప్రసాద్, ఒక ప్రసన్న కుమార్, ఒక దిల్రాజు గారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ అగ్రజులే. చిన్నవాడు, చిన్న సినిమా నిర్మాత, చిన్న సినిమా డిస్ట్రిబ్యూటర్, చిన్న సినిమా ఎగ్జిబ్యూటర్ ఎక్కడైనా ఉన్నాడా? దాంట్లో మళ్ళీ చిత్రపూర్ కాలనీలో వందల కోట్లు కుంభకోణం అయ్యి సొసైటీలో ఇప్పుడు గొడవ నడుస్తుంటే వాళ్ళని తీసుకొని వెనకాల వెళ్ళి మీరు ఆయనకు వచ్చి దండ ఇస్తారు. అంటే దీంట్లో రేవంత్ రెడ్డి గారిని వాళ్ళు ఏ విధంగా రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు బయట స్క్రోలింగ్లు అవుతాయి, కుంభకోణం జరుగుతుంది, కేసులు నడుస్తున్నాయి, ఇవన్నీ నడుస్తున్నప్పుడు ఎలా చేస్తారు? తీసుకెళ్ళడం తప్పు కదా.
ఒక సొసైటీ ల్యాండ్ని ఒక ప్రైవేట్ ల్యాండ్కి తాకట్టు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా తీసుకుని వెళ్ళి మీరు అలా దండ వేయిస్తారే. ఇది రేవంత్ రెడ్డి గారికి ఏం తెలుస్తుంది? రేవంత్ రెడ్డి గారు ఎవరేంటో తెలియదు కదా. నేను అపాయింట్మెంట్ అడిగాను, ఇరవై మంది ఎవరు ఏంటో తెలియకుండా వస్తారు. అంటే ఇది నడుస్తుంది ఈ సినిమా ఫీల్డ్. గద్దర్ గారిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా. కనుక ఈ ఈ దీంట్లో ఈ ఇండస్ట్రీలో విభజించు పాలించు చేస్తారు. అది మేము అందుకే దానికోసమనే మన దానికోసమనే మేము త్వరలోనే గత మేము రేవంత్ రెడ్డి గారిని ఒక ఇరవై మందిని చిన్న వాళ్ళందరం కలుస్తున్నాం. కలిసి ఆయనకి మొత్తం వివరించి మా కష్టాలు మా బాధలు వివరించి వీళ్ళు చేస్తున్న అరాచకాలు, ఇంతకుముందు చేస్తున్నవి ఇంతకుముందు చేస్తున్న అన్నీ కూడా ఆయనకు కూడా వివరించి మేము చెప్తాం.
అది అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయింది సార్? కలవ కలబోతున్నాను.
మేము వెళ్ళగలగాలి అనుకునేటప్పుడు ఆయన అపాయింట్మెంట్ గంటలో ఇస్తాడు.
ఓకే.
ఇది కేసీఆర్ గారి పాలన కాదు, ఇది కాంగ్రెస్ పాలన, రాహుల్ గాంధీ గారి పాలన. రాహుల్ గాంధీ గారి పాలన వన్ అవర్ బిఫోర్ ప్రజల వద్ద పాలన. ప్రజలు వస్తున్నారంటే కలటానికి రెడీగా ఉంటారు. కేసీఆర్ గారిని మన సంవత్సరాల కొలది అడిగినా కూడా కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఇవ్వరు.
ఇప్పుడు నేను వస్తానంటే కలవనివ్వరు కదా సార్.
ఎందుకు కలవరమ్మా? నువ్వు వెళ్ళి దీని ప్రాబ్లం ఏంటో నువ్వు మొత్తం టోటల్గా లెటర్ రాసి హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు, తప్పే ఉంది దాంట్లో. ఇష్యూ చెప్పాలి కదా, ఏ ఎందుకు కలుస్తున్నావు, ఇష్యూ ఏంటి, ఇష్యూస్ బేసిస్. మేము అసోసియేషన్ నుంచి issues basis so and so so and so ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా, ఎక్స్ ఛాంబర్ చైర్మన్గా ఒక ఇరవై మంది, ఒక ట్రెజరర్, ఒక క్యాషియర్, అందరం కలిపి మొత్తం జాయింట్ సెక్రటరీస్, సెక్రటరీలు కొంతమంది ఒక ఇరవై మంది కలిపి వస్తున్నాము. మా ఇష్యూ ఇది, మా బాధ ఇది, మా కష్టం ఇది. దాని మీద రాసేటప్పుడు దాన్ని వినడం కోసం వస్తారు కదా కంపల్సరీ.
సరే, ఇది పక్కన పెట్టేస్తే మీరు యాత్ర టూ పైన దండయాత్ర చేస్తున్నారు, లెటర్ రాశారు, ఎక్కడి వరకు వచ్చింది, ఏంటి అసలు ఇష్యూ?
ఇప్పుడు యాత్ర టూ మీద దండయాత్ర నేనేమి చేయలే. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అడిగాను. డెబ్బై సినిమాలు చిన్న సినిమా నిర్మాతలను వీళ్ళు ఎలా చంపేస్తున్నారు. అక్కడ ఒక ఆమె ఉంది, ఆమె మొత్తం టోటల్ చిన్న సినిమాలు మొత్తం టోటల్గా పక్కన పడేశారు. సన్సార్ ఆఫీసులో ఇంప్లుయెన్స్ ఉండేవాడిది అవుతుంది. ఇంప్లుయెన్స్ అంటే రెండు విషయాలు ఉన్నాయి. ఫోన్ అయినా రావాలి, ఏదో ఒకటి రావాలి. అది ఇంప్లుయెన్స్ అంటే మూడు ఉంటాయి, దాంట్లో ఏదో ఒక ఇంప్లుయెన్స్ అయితే ఉపయోగపడుతుంది. ఆ ఇంప్లుయెన్స్ తక్కువ ఇంప్లుయెన్స్ లేనివాడు సామాన్య. మీరు ఒక మాట అడిగారు ఇందాక, అంటే దీనికి సంబంధించింది వస్తుంది, మీరు నన్ను లోనకు రాణిస్తారా సార్ అని. మీకు ఇంప్లుయెన్స్ లేదు కాబట్టి, మీరు పేదవాళ్ళు కాబట్టి, మీకు ఎవరు పరిచయం లేదు కాబట్టి మీకు రానివ్వరు. అది ఏంటి, ఈ సన్సార్ ఆఫీసుల్లో కేసీఆర్ గారి పాలనలో, కేటీఆర్ గారి ఇది మన రేవంత్ రెడ్డి గారి పాలనలో అది ఉండదు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారి పాలన ఏంటంటే అక్కడి నుంచి పైనుంచి అన్ని ఆయన చూస్తాడు. కనుక ప్రజా దర్బార్ నుంచి ప్రతి ఒక్కటి కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ ఇక్కడ ఆ సన్సార్ ఆఫీసులు ఏంటంటే మీరు వైట్ షర్ట్ వేసుకొని ఉన్న వాళ్ళకి మాత్రమే లోనకి ఎంట్రీ ఉంటుంది.
చిన్న సినిమా నిర్మాత అంటే పక్కకు అసలు ఎంట్రీ లేదు, లోనకి ఎంట్రన్స్ ఇవ్వరు. అప్లికేషన్ అనేది చిన్న సినిమా పెద్ద సినిమా అని ఉండదమ్మా. అప్లికేషన్ అనేది ఒక డేటెడ్లో పెట్టి ప్రతి సినిమా చూడాల్సిన సినిమానే, ఆర్డర్ మీద చూడాల్సిన సినిమా. డెబ్బై సినిమాలు పెండింగ్ పెట్టి ఆల్ ఆఫ్ the sudden ఒక యాత్ర టూ వస్తే ఆ సినిమాని మీరు తీసుకొని సడన్గా సినిమా చూడటానికి మొత్తం టోటల్ స్క్రిప్ట్ చదవకుండా, ఆ అపోజిషన్ మీ కంప్లైంట్లు అన్నీ చూడకుండా సన్సార్ చేసి సర్టిఫికేట్ ఇవ్వడానికి ఆధ్వర్యం ఏంటి? అందుకే ఆమె ఫోను, ఆమె మొత్తం అకౌంట్స్, అక్కడ ఉన్న ఆఫీస్లో ఉన్న సన్సార్ ఆఫీస్లో ఉన్న అందరి ఫోన్పేలు, గూగుల్ పేలు, వాళ్ళ అకౌంట్స్ మొత్తం చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఎంక్వైరీ కంటెస్ట్ చేసి ఆమెని సస్పెండ్ చేయమని అడిగాం. As rules and regulations as violation చేశారు. నేను డబ్బు తీసుకున్నారని నేను చెప్పట్లా, ఇన్ఫ్లుయెన్స్డ్ ఉపయోగించారు. మన పదవిని మనం దుర్వినియోగం చేస్తే అది తప్పే, అది సిబిఐకే వస్తుంది కదా.
అవును.
మన మన డబ్బే తీసుకోవాల్సిన అవసరం లే. ఎక్కడో మనకి ఏదో ఇంప్లుయెన్స్, ఒక ఇంప్లుయెన్స్ మనం ఉపయోగించుకొని ఎక్కడో మనం ఇంకొకరికి హెల్ప్ చేస్తున్నట్టు ఉంటే అయిపోతుంది. ఎఫ్డిసి ఎండి విజయ్ కుమార్, సమాచార కమిషనర్ విజయ్ కుమార్ గారు మీకు ఎందుకు ఫోన్ చేశాడు? మీకు ఆయన ఆయన ఎందుకు ఫోన్ చేశారు? మీరు ఎందుకు సినిమా చేశారు? ఆయన Y C P party and already government ఉంది. ఆ గవర్నమెంట్ వ్యక్తి మీకు ఎందుకు చేశాడు? I R S officer, same I R S officer, ఆయన రికమెండెడ్, మీరు సినిమా చేశారు. ఆ దాంట్లో ఇక్కడ ఇక్కడ ఆంతర్యం ఏంటి? మీకు ఏదో ఒక దాంట్లో ఇక్కడ సలాభం ఉంది అంటే మీ లాభం ఉంది, లాభం ఉంది కాబట్టి డెబ్బై సినిమాలు వెనక్కి పెట్టి మీరు సినిమా చూశారు. అదే నేను రీజన్ అడిగాను, న్యాయ పోరాటం కూడా అదే చేస్తాను, తప్పే ఉంది దాంట్లో. రూల్స్ అడిగాను నేను. నేను యాత్ర టూ ఆపమనిలే. నాయకుడిని తిట్టేటప్పుడు కొంతమందికి బాధ అనిపిస్తే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ సినిమా క్షుణ్ణంగా పరిశీలించి కట్స్ అవన్నీ చూసి జాగ్రత్తగా చేయండి. కాకపోతే ఏంటంటే మనకు అరవై ఎనిమిది రోజులు టైం ఉంది, మీరే హైకోర్టులో వేశారు కాబట్టి దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం స్క్రిప్ట్ చదవకుండా వేయడం కరెక్ట్ కాదు అని చెప్పారు.
ఓకే, ఒకవైపు వ్యూహం చూస్తే ఆల్రెడీ బెడిసి కొట్టింది. ఇప్పుడు యాత్ర టూ రిలీజ్ అవ్వడానికి ఛాన్స్ ఎంతవరకు ఉందంటారు?
ఎందుకు మాది బలవంతులు కదా, మేము బలహీనలం. వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, మేము గవర్నమెంట్లో లేము. వాళ్ళదే రాజ్యం, సెంట్రల్లో స్టేట్ వాళ్ళే, వాళ్ళు ఏం చెప్తే అది నడుస్తుంది. మేము బలహీనమేగా, తప్పేముంది దాంట్లోనే? మేము పెట్టుకోవటం ఏముంది? మేము బలహీనులు, వాళ్ళు బల బలవంతులు. అది కనుక వాళ్ళే గెలుస్తారు.
అంటే రిలీజ్ అవుతుంది అంటున్నారా?
నేను అలా చెప్పట్లేదు కదా, సినిమా రిలీజ్ చేయాలా వద్దని నిర్మాత ఇష్టం, మాకు సంబంధం ఏముంది?
వాళ్ళ గెలుస్తారంట.
మేము బలహీనులు, వాళ్ళు బలవంతులు, అంతే. నిర్మాత సినిమా రిలీజ్ ఆపమని మేము అడగలేదు, రిలీజ్ చేయమని మేము చెప్పలేదు, అది మాకు సంబంధం లేని ఇష్యూ.
ఓకే.
మా సెవెంత్ నాడు కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా ఉంది, రిలీజ్ చేస్తున్నాం. ఆ రిలీజ్ సినిమా చేసిన దాంట్లో ప్రతి టికెట్కి పది రూపాయలు జనసేన పార్టీ ఫండ్కి మేము ఆయనకి పార్టీ ఫండ్కి డొనేషన్గా ఇస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడేమో ఏపీ పాలిటిక్స్ మంచి హీట్లో ఉంది. ఈ టైంలో కెమెరామెన్ గంగతో రాంబాబు రిలీజ్ చేయడం వెనకాల బిహైండ్ రీజన్ ఏమన్నా ఉందా?
లేదంటే పొలిటికల్గా ఇష్యూ.
పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్గా ఏంటి, ఆయన ఏంటి అనేది ఒక విధానం ఏంటి అనేది ఆ సినిమాలో కొన్ని కొన్ని పొలిటికల్ డైలాగ్స్ ఉన్నాయి కాబట్టి is the political pure political movie, political heat అది, ఏం తప్పులేదు దాంట్లో, అంతే కదా.
మీరు చెప్పిన తర్వాత అంతే సార్, ఇంకే నేనేం చెప్తాను అంతే.
అంతే మరి ప్యూర్ పొలిటికల్ మూవీ, నేను అబద్ధం చెప్పట్లేదు కదా. పొలిటికల్లో దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకున్నంత,
ఇంకా వాళ్ళ విజ్ఞానంకి వదిలేస్తున్నారు.
ఆ డైలాగ్ వాళ్ళ మైండ్ బట్టి అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకున్నంత.
ఓకే, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నారు. ఇంకా
నేనే వదలను విజ్ఞతకి, అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకున్నంత. ఆ డైలాగ్ వర్షన్లో డైలాగ్ వర్షన్ విజ్ఞతకు వదిలేస్తానంటే డైలాగ్ వర్షన్ వేరు కదా.
అంటే దాని మీనింగ్ దీని మీనింగ్ వేరే అంటారా? ఆ డైలాగ్ వెర్షన్ వేరే అంటారా?
డైలాగ్ వర్షను వాళ్ళు అర్థం చేసుకున్నంత అంటే ఆ డైలాగ్స్లో ఉన్న డైలాగ్స్ని ఆ సినిమాని అది ఏ పార్టీకి నష్టం వస్తుంది, ఏ పార్టీకి ఆ డైలాగ్ కొడుతుంది అనేది అర్థం చేసుకున్నంత, అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత.
ఓకే, చెప్పకనే చెప్పారు.
అది అంతే మరి.
ఓకే, షర్మిల గారు చూసుకున్నట్లయితే ఇప్పుడేమో కాంగ్రెస్లో ఉన్నారు. ఈమె ఇందులో ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి కానీ టీడీపీకి కానీ ఏమైనా అడ్వాంటేజ్ అవుతుందా?
అడ్వాంటేజ్
ఎలా sir?
Y C Congress party vote బ్యాంక్ని కాంగ్రెస్ పార్టీని చంపేయడానికి, కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసేయడానికి, కాంగ్రెస్ పార్టీని మొత్తం సమైక్యాంధ్ర అని చెప్పి ఒక బూచి చూపి మొత్తం టోటల్గా స్మాష్ చేసేసారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో ఆ మసిబూసి మారడికాయలు చేసి కాంగ్రెస్ పార్టీని ఒక బూత్ చూపించారు. చూపించి మొత్తం టోటల్గా ఆయన వైసీపీ పార్టీ అని పెట్టుకొని ఆ వైసీపీ పార్టీకి రా రాజన్న పాలన, రాజన్న సూత్రం అని చెప్పి వెళ్ళారు. కనుక రాజన్న మీద అభిమానం, రాజన్న మీద ఆలోచన మాలాంటి వాళ్ళందరికీ ఉన్నాయి. రాజన్న అంటే ప్రాణం పెట్టే వాళ్ళు ఉన్నాం. అలాంటి వాళ్ళు అందరూ ఆయనతో నడిచారు. నడిచేటప్పుడు ఆ మొత్తం ఓటు బ్యాంక్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? వైసీపీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ రోజు వైసీపీకి వెళ్ళిపోయింది. కానీ మీకు టీడీపీ ఓటు బ్యాంక్ కానీ, పీఆర్పీ ఓటు బ్యాంక్ కానీ, ఇప్పుడు ఇప్పుడు ఉన్న పవన్ కళ్యాణ్ ఓటు బ్యాంక్ కానీ ఎప్పుడు వైసీపీకి రాలేదు. రైట్? వీళ్ళ ఓటు బ్యాంక్ అటు వెళ్ళింది కాబట్టి మళ్ళా ఒక షర్మిలా గారు రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డగా షర్మిలా గారు వచ్చారు. అన్నా నువ్వు చేసింది చాలు, నువ్వు దిగిపో, బాయ్ బాయ్ జగనన్న, బాయ్ బాయ్ జగనన్న, ఇక నా వంతు ఉంది, నా వంతు నేను నడిపిస్తాను అని చెప్పి మళ్ళా కాంగ్రెస్కి పునర్జన్మ తెచ్చారు. పది పర్సెంట్ వచ్చినా, పదహారు పర్సెంట్ వచ్చినా, పన్నెండు పర్సెంట్ వచ్చినా, పది సీట్లు వచ్చినా, ఇరవై సీట్లు వచ్చినా వాళ్ళ target is twenty nine. Y C P already zero twenty four zero అయిపోతే twenty nine is only Congress party ఉంటుంది. కనుక వాళ్ళ టార్గెట్ ట్వంటీ నైన్. ఆ ట్వంటీ నైన్లో ఈ ట్వంటీ ఫోర్కి టార్గెట్గా ఎంత ఓటు బ్యాంక్ వస్తే అంత ఓటు బ్యాంకు కాంగ్రెస్కి వస్తుంది. ఇక్కడ వైసీపీ దెబ్బతింటుంది. పవన్ కళ్యాణ్ ఓటు బ్యాంక్ పవన్ కళ్యాణ్కి ఉంటుంది, మన చంద్రబాబు గారు ఓట్ బ్యాంక్ చంద్రబాబు గారికి ఉంటుంది. అంటే ఇక్కడ సిపిఎం వాళ్ళ ఓట్ బ్యాంక్ సిపిఎంకి ఉంటుంది, సిపిఐ ఓట్ బ్యాంక్ సిపిఐకి ఉంటుంది. ఇక్కడ ఎవరు నష్టపోతారు? షర్మిల గారి ఓట్ బ్యాంక్ అంతా వైసీపీ నష్టపోతుంది. టార్గెట్ ఎవరు చేస్తుంది? ఆమె అన్నం చేస్తుంది. ఆయన చేసిన కార్యక్రమాలు ఐదు సంవత్సరాలు పోలవరం ఎక్కడ కట్టావు అని అడుగుతుంది కదా. ఆయన ఐదు సంవత్సరాలు మొత్తం టోటల్గా మీ కరెంటు మేము మొత్తం టోటల్ మిగులుతో కరెంటు కరెంట్ ఇస్తే ఆ కరెంటును తీసుకొచ్చి ఏం చేశారు? ఈరోజు ఆ ఇరవై నాలుగు గంటల బదులు ఆరు గంటల కరెంట్ ఇస్తున్నారు. మీరు కరెంటు బిల్లు మీరు ఊరి నుండి అప్పులు చేసి బొగ్గు వడ్డీ అని ఇంకోటి వడ్డీ అని వంద రూపాయల కరెంటు బిల్లు రెండు వందల యాభై రూపాయలు పెంచింది ఎవరు? మీరు కదా. అలా మొత్తం టోటల్గా మీరు రోడ్లన్నీ మొత్తం టోటల్గా సర్వనాశనం చేసింది ఎవరు? ఎందుకంటే మీరు రోడ్డు మీద తిరగట్లేదు కాబట్టి. పాదయాత్రలో రోడ్డు మీదకి వచ్చారు, పాదయాత్ర తర్వాత రోడ్డు మీద తిరగకుండా మీరు ఫ్లైట్లోని మీరు హెలికాప్టర్లో తిరుగుతున్నారు కాబట్టి కిందలో ఉన్న ప్రజలు బాధ అంటే తెలియట్లేదు. కనుక ఇలాంటివన్నీ కూడా సో మెనీ the things. మీరు మొత్తం ఒక్కటి మీరు చేశారని చెప్పండి, ఒకటే ఒకటి టింగ్ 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 వేస్తాను అంటున్నారు. ఉదయం టింగ్ టింగ్ వేస్తే సాయంత్రం టింగ్ టింగ్ డెవలప్ అవుతున్నాయి. కనుక మనం సిలిండర్ ఎంత, కందిపప్పు ఎంత, మినపప్పు ఎంత, బియ్యం ఎంత, మన ఖర్చులు ఎంత, మన ఆటోకి వేస్తుంది పదివేలు అయితే మన రిపేర్లు ఎంత, షెడ్కి ఎంత, ఇవన్నీ పరిస్థితులు చూసుకొని రాజన్న పాలన బెటరా జగనన్న పాలన బెటరా అనేది జనాలు ఆలోచించుకొని ఒక డిసిషన్కి వచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారి సీనియర్ వ్యక్తికి మనం ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో గెలవాలి కంపల్సరీ. ఆయనకి ఇస్తేనే కానీ రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయింది. ఆ రాజధాని ఆంధ్రప్రదేశ్లో మన రాజధాని అంటే అమరావతి. అమరావతి రాజధానిగా చేయాలి, ఆర్థిక క్యాపిటల్గా విశాఖపట్నం చేయాలి. అది చెయ్యాలి అంటే అది చంద్రబాబు గారి వల్లే అవుతుంది. ముప్పై ఐదు వేల ఎకరాలు ఆళ్ళ స్థలాలు తీసుకొని వాళ్ళ మీద రోడ్డు వేసాం. వాళ్ళ రోడ్డు మీద నుంచే వెళ్తూ ముసిముసి నవ్వులు నవ్వుతూ వాళ్ళ పాపం అక్కడ వచ్చి టెంట్లో తడుస్తూ వెళుతూ కూర్చుంటే ఆ అక్కలు ఆ చెల్లెళ్ళు ముసిముసి నవ్వులు నవ్వుతూ సెక్రటరీకి వెళ్తారు, ముసిముసి నవ్వులు నవ్వుతూ అసెంబ్లీకి వెళ్తారు. వాళ్ళ స్థలంలోనే అసెంబ్లీ కట్టాం, వాళ్ళ స్థలంలోనే సెక్రటరీ కట్టాం, వాళ్ళ స్థలంలోనే హైకోర్టు కట్టాం. కానీ వాళ్ళకి మాత్రం వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు లేవు, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఆఖరికి ఈ స్థలం ఇచ్చిన పాపానికి రోడ్డు మీద కూర్చొని టెంట్ వేసుకొని నాలుగున్నర సంవత్సరాలు, దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఆ అక్కలు ఆ చెల్లెలు అన్నలు రోడ్డు మీద కూర్చున్నారు. దాంట్లో ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, మైనార్టీ ఉన్నారు, ఓసీ ఉన్నారు, అందరూ ఉన్నారు. దాంట్లో ఒక సాకు ఏం చూపిస్తారు, పెయిడ్ ఆర్టిస్టులు. దాంట్లో తక్కువ వాళ్ళంతా ఒకే వర్గానికి చెందిన వారు, ఆ వర్గానికి చెందిన వాళ్ళందరూ పెట్టుబడిదారులు అంటారు. ఉండొచ్చు, నేను కాదని చెప్పట్లే. ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో మీరు పెట్టుబడిదారులు ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎన్ని కేసులు చేశారు, అమరావతిలో ఎంతమందిని లోన్ వేశారు, మరి నిజమైన వాళ్ళకి ఎందుకు న్యాయం చేయలేకపోయారు? ఐదు సంవత్సరాలు మీ గవర్నమెంటే ఉంది కదా. అంటే అమరావతిలో నిజంగా మరి పెట్టుబడి దో దోపిడీదారులు ఉంటే అరెస్ట్ చేసి లోన్ వేయాలి కదా, అంటే వేయలేదు. అంటే is a failure. But Jagan మనం వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ఐదు సంవత్సరాల్లో ఎవరు చంపారో సొంత బాబాయ్ కేసుని మనం చెప్పలేకపోయామంటే is a police is a failure, అంటే గవర్నమెంట్ is a failure. ఇలాంటివన్నీ మనం చూసుకుంటూ వస్తే మీకు ఎందుకు ఓటు వేయాలి?
ఆయన ఒక మాట అడిగాడు, అన్నీ చేసిన తర్వాతే నేను ఓటు అడుగుతాను, లేకపోతే నేను ఓటు అడుగును అన్నారు. మీకు ఓటు అడిగే హక్కు మీకు ఉందా? ఒక రాష్ట్రం వచ్చి, ఒక ఉత్తరాంధ్ర వచ్చి బొత్స సత్యనారాయణ ఆయనకి ఇచ్చేశారు, ఒక విశాఖపట్నం వచ్చి ఎంవివి సత్యనారాయణకి ఇచ్చేశారు, ఒక రెడ్డి వెళ్ళాడు, ఇంకో రెడ్డి వచ్చాడు, విజయసాయి రెడ్డి వెళ్ళాడు, అక్కడ అయిపోయింది, ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు, ఇంకొక రెడ్డి వచ్చారు, మనకు పొన్నాల సుధాకర్ రెడ్డి గారు, ఇంకొకరు ఇంకొకరు ఇంకో రెడ్లు తప్ప ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మీ దగ్గర లేరా? మీ గవర్నమెంట్లో యాక్టివ్ పర్సన్స్ లేరా? మీ గవర్నమెంట్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు లేరా? మరి ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటే రాజేంద్ర రెడ్డి గారు డీజీపీ, వాసుదేవ్ రెడ్డి గారు ఎక్సైజ్ సెక్రటరీ, మీరు అలా మనం ధర్మారెడ్డి గారు అందరూ రెడ్లేగా మనకు మెయిన్ పోస్టులు ఉన్నారు తప్ప ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైనా ఒక్క మంచి పోస్టులో కూర్చొని ఇవన్నీ నడుపుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దానికి ఎవరైనా సమాధానం చెప్పగలుగుతారా? ఐదు సంవత్సరాల పాలన అయిపోయిన తర్వాత ఎస్సీలు గుర్తొచ్చారు, బీసీలు గుర్తొచ్చారు, ఎస్టీలు గుర్తొచ్చారు. వాళ్ళని ఎక్కడ పెట్టాలి, వీళ్ళని అక్కడ పెట్టాలి, వీళ్ళు ఎక్కడ పెట్టాలి. ఓడిపోయే సీటు ఉంటే ఏ సీటు వేస్తే ఏముంది? ఓడిపోయే సీటుకి ఏ సీటు వస్తే ఏముంది? ఐదు సంవత్సరాలు అయిపోయింది, బాయ్ బాయ్ జగన్ చెప్పేటప్పుడు వీళ్ళందరికీ మేము ఎస్సీలు గుర్తించాం, బీసీలు గుర్తించాం, కాపులను గుర్తించాము. కాపులు ఏం గుర్తించారు అంటే ఇవన్నీ కూడా ఇది నిజాలు, మాట్లాడితే నిజాలు ప్రజలకు తెలుసు. కనుక ఓటు వెయ్యాలా వద్దని ప్రజల నిర్ణయం ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. కనుక is two thousand twenty four ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. నూట ముప్పై నూట యాభై సీట్లు గెలుస్తున్నారు. దాంట్లో మనం తర్వాత కూడా మనం కలుస్తాం. Bye bye Jagan, bye bye Jagan.
Jagan గారికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కదా.
ఆశించడం తప్పేం లేదు, ఎవరిమైనా నూట డెబ్బై సీట్లు వాళ్ళు ఆశిస్తారు, మేము ఆశిస్తాం, కేఏపాల్ కూడా ఆశిస్తాడు. తప్పేముంది దాంట్లో? కేఏపాల్ కూడా ఆశిస్తాడు కదా.
అవును.
మా బండ్ల గణేష్ కూడా ఇప్పుడు ఎంపీ అంటున్నాడు, తప్పేముంది దాంట్లో?
ఇప్పుడు జగన్ గారిది ఒక పార్టీ, చంద్రబాబు నాయుడు గారిది వేరే అండ్ పవన్ కళ్యాణ్ గారిది వేరే. మీరేమో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కలిపే చెప్తున్నారు, ఇద్దరు కలిపి ఫామ్ చేస్తారు.
అవును, పొత్తులోనే ఉన్నారని చెప్తున్నాను, పొత్తులోనే ఫామ్ చేస్తారని చెప్తున్నాను.
ఓకే,
ఈయన
ఎందుకు పొత్తు లేకుండా వీళ్ళు గెలవలేరా?
కాదమ్మా, పొత్తులో ఉన్నారు కాబట్టి పొత్తులో భాగంగా ఇద్దరు కలిపే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అని చెప్పారు.
ఓకే,
పొత్తులో భాగంగానే ఉన్నారు. మీరు మళ్ళా వచ్చి ఇద్దరు విడిపోవాలని దేవుడు దండం పెట్టకండి. వాళ్ళిద్దరూ కలాలని, వాళ్ళిద్దరూ కలిసి పది కాలాల పాటు ప్రజలు బాగుండాలని, ప్రజలు బాగుంటే ఆ వాళ్ళిద్దరూ బాగుంటే ప్రజలందరూ బాగుంటారు.
విడిపోవాలని కాదు సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు కష్టాల్లో ఉన్నారు, భూములు అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నారు. భూమి తీసుకుంటే భూమి ఏ రోజు రాత్రి కబ్జా అయిపోద్దో తెలియదు. ఆ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఈ అరాచక పాలన వెళ్ళాలంటే, ఈ పాలన పా సాగనంపాలంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసే పోటీ చేయాలి, కలిసే గవర్నమెంట్ ఫామ్ చేయాలి.
ఓకే ఓకే
ఓట్లు చేలకూడదు, ఓట్లు చేలకుండా కలిసి ఉండాలి. కాబట్టినే దాని మీద ఇద్దరు కలిసి పోటీ చేస్తారు, కలిసే గెలుస్తారు, కలిసే గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్పాను. ఆయన చీఫ్ మినిస్టర్ ఎవరు ఏంటని నన్ను అడగండి, మళ్ళా తీసుకొని దాన్ని ఇంకొక స్కోరింగ్ చేయకండి. నిర్ణయం ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీనియర్ కాబట్టి ఆయన, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాయకులు ఇద్దరు కలిపి నిర్ణయం తీసుకొని చెప్తారు.
ఓకే
కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలు జనసేన కార్యకర్తలు అవ్వచ్చు, చంద్రబాబు కార్యకర్తలు అవ్వచ్చు, ఏ కార్యకర్త అయినా ఇద్దరు కలిసే పని చేయాలి. ఆ సీటు ఎవరికి ఇచ్చినా ఎవరికున్నా మనం సీటు గెలటానికి ఆ అరాచక పాలన దింపడానికే ప్రయత్నం చేయాలి తప్ప మనలో మనం గుద్దులాడుకోవద్దు, మనలో మనం కొట్టుకోవద్దు. Is a vote is valuable. ఒక్క ఓటు కూడా చాలా వాల్యుబుల్ కాబట్టి ఈ ఓటుని గుర్తుపెట్టుకోండి, మన అరాచక పాలన గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాలు మన పడ్డ కష్టాన్ని గుర్తుపెట్టుకోండి, మన మీద పడ్డ కేసులు గుర్తుపెట్టుకోండి తప్ప ఇప్పుడు ఎవరో ఈ రోజు ఈ రెండు రోజులకి ఆ క్యాండిడేట్ మీద మనకు పడకపోవచ్చు, పడవచ్చు.
ఓకే.
పడినా పడకపోయినా నాయకులు ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యం, మనకు చంద్రబాబు గారు ముఖ్యం. కనుక వాళ్ళనే మనం గుర్తుపెట్టుకొని చేయాల్సింది.
జగన్ గారు కూడా నాయకులే కదా సార్?
జగన్ గారు నాయకులే, కాకపోతే జగన్ గారికి ఐదు సంవత్సరాలు ఇచ్చాం కదా, ఐదు సంవత్సరాలు చేయలేకపోయారు కాబట్టి బాయ్ బాయ్ జగన్ అని చెప్తున్నాం.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాం, చేశాడమ్మా. చేయ అమరావతి ఈరోజు అసెంబ్లీ కట్టింది ఎవరు? తాత్కాలికం అవ్వచ్చు. మీరు సెక్రటరీ కట్టింది ఎవరు? తాత్కాలికం అవ్వచ్చు. హైకోర్టు కట్టింది ఎవరు? తాత్కాలికం అవ్వచ్చు. విశాఖపట్నం ఉదు తుఫాను డెవలప్ చేసింది ఎవరు? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. కానీ ఆయనకి ఇచ్చిన ఐదు సంవత్సరాల టైంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆయనకి దెబ్బ కొట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వక పోలవరం ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసి ఇస్తే ఇరవై పర్సెంట్ ఐదు సంవత్సరాలు అయింది.
ఓకే.
దానికి ఒక మినిస్టర్ ఉన్నాడు, సంబరాల రాంబాబు గారు. దానికి ఎంతసేపు ఆయన ఒకటే ఉదయం లేస్తే డ్యాన్సు సాంగు, ఉదయం పవన్ కళ్యాణ్ తిడతాడు, మధ్యాహ్నం చంద్రబాబు గారిని, సాయంత్రం లోకేష్ గారిని. Is a programme fixed. ఒక టూరిజం మినిస్టర్ గారు రోజా గారు ఉన్నారు. అక్కడ మొత్తం టోటల్గా ఏమమ్మా నీ నీ మినిస్టర్ పదవి ఏముందమ్మంటే ఏమీ లేదు, నాకు ఆల్రెడీ నా టూరిజం గెస్ట్ హౌస్ విశాఖపట్నంలో ఉండేవి అన్నీ మొత్తం డిస్మెంటల్ చేయించి జగనన్నకి మొత్తం గెస్ట్ హౌస్ కట్టడం కోసం కొండ మీద జగనన్నకి ఒక ఇల్లు కట్టించి ఇచ్చాం. అంతా అయిపోయింది మా డ్యూటీ. ఉదయం నాకు పవన్ కళ్యాణ్ గారు, మధ్యాహ్నం లోకేష్ గారు, సాయంత్రం చంద్రబాబు గారు, ఈ ముగ్గురు పోస్ట్ ఉంది అయిపోయింది అన్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, భారీ పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ గారు, ఆయన పోస్ట్ ఉందో లేదో తెలియదు ఇప్పుడు పాపం. ఆయన ఏంటంటే ఆయనకు ఉదయం లెగిస్తే పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని తిట్టమని, మన లోకేష్ గారి ఫ్యామిలీని తిట్టమని, చంద్రబాబు గారి ఫ్యామిలీని తిట్టమని, ఆయన ఉదయం లేస్తే ఆ ఫ్యామిలీని తిడతాడు. భారీ పరిశ్రమలు నువ్వేం తెచ్చావంటే పదమూడు లక్షల కోట్లు తెచ్చినట్టు. ఆ పదమూడు లక్షల కోట్ల మామూలు కోట్ల కూడా తెలియవు. పోనీ ఏమైంది ఆ పదమూడు లక్షల కోట్లు? పదమూడు లక్షల కోట్లు తెచ్చాం. ఆ పదమూడు లక్షల కోట్లు ఎవరెవరు అని అడిగాం అనుకో, ఆదానీ గారిది ఎక్కడ, మన అంబానీ గారిది ఎక్కడ, పోనీ మన జిఎంఆర్ గారిది ఎక్కడ, మనం ఏమేం జీవోలు ఇచ్చాం, ఎంతమంది ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, ఎంప్లాయ్మెంట్ ఎప్పుడెప్పుడు ఇస్తాం, ఎప్పుడెప్పుడు ఈ పరిశ్రమలు పూర్తవుతాయి అంటే ఏమీ లేదు. సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ ఇంకో ఉన్నాడు గోపాలకృష్ణ గారు. ఏమండి సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ గారు ఎక్కడ స్టూడియోలు కడతాం, ఎక్కడ స్థలాలు ఇస్తాం, ఎక్కడ డెవలప్ చేస్తాం, సినిమా ఫీల్డ్ ఎప్పుడు వస్తుందంటే అవన్నీ నాకు ఏమీ తెలియవండి, నాకు పోస్ట్ ఇచ్చారు, నేను వచ్చాను, నన్ను పిలిస్తే నేను స్టేజ్ ఎక్కి మాట్లాడతాను, నాకు ఎక్కడున్నాయి ఏమున్నాయి నాకు ఓనామాలు కూడా తెలియవు, దయచేసి సినిమా ఫీల్డ్ కోసం నన్ను మాత్రం అడగొద్దు. మరి మీరే కదా సార్ సినిమా మినిస్టర్ అంటే సినిమా ఫీల్డ్ పోస్ట్ ఇచ్చారు, నేను తీసుకున్నాను అంతే తప్ప నాకు నేను సినిమా ఫీల్డ్ నాకు అన్నీ తెలుసు అని చెప్పానా? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎవరికి ఎవరు తెలియదు. అందరూ జగనన్నను చూసి ఓటేశారు. జగనన్నే మా జిందాబాద్, మా జగనన్న మా జీవితం. ఇప్పుడు జగనన్న నమ్మి ఓటేసే పరిస్థితులు లేరు కాబట్టి క్యాండిడేట్లు మారుస్తున్నారు. క్యాండిడేట్లను అటు ఇటు ఇటు అటు మారుస్తున్నారు. ఎటు మార్చినా జగనన్నను చూసి ఓటేసే పొజిషన్లో జనాలు లేరు. Okay, thank you very much. Thank you.
Thank you.
Bye bye Jagan.